హాయ్ అండి, నమస్తే. Welcome to my channel AllrounderBhargavi. నేను ఈ వీడియోలో మిషన్ కుట్టు సరిగా రాకపోతే ఎలా రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, నార్మల్గా స్టిచ్ చేస్తే అసలు కుట్టే పడట్లేదు. మనం ఇలాగా పూస కుట్టు పడినా, కుట్టు పడకపోయినా, దారం తెగిపోతున్నా కంగారు పడిపోయి హెడ్ని రిపేర్ తీసుకెళ్ళ అవసరం లేదండి. మనమే ఈజీగా మన మిషన్ని రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఎక్కడ ఫాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ దారం అంతా కరెక్ట్గా ఉందా లేదా, బాబిన్లో దారం కరెక్ట్గా ఉందా లేదా, బాబిన్ స్క్రూ ఏమన్నా లూజ్ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ స్క్రూ ఉంటుందండి, ఇది పైన దారం లూజ్గా కానీ టైట్గా కానీ ఉన్నా కూడా దారం తెగిపోతుంది. ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకున్న దారం మళ్ళీ అలానే వస్తే సూది ప్రాబ్లం ఏమన్నా అయ్యి ఉండొచ్చండి. సూదిని మార్చుకోవాలి. అంటే సూది ఫిట్ చేయటం కూడా ప్రాబ్లం ఉంటుంది, దాన్ని కరెక్ట్గా ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కరెక్ట్గా ఉన్న ఏ మిషన్కి ఆ సూదులే కంఫర్ట్గా ఉంటాయండి. మనం వేరే నేమ్లెస్ సూదులు వేరే వేరే ఉంటాయి, అవి మనం ఏది పడితే అది తెచ్చి పెట్టేసేసుకోకూడదు. సో ఇక్కడ నాకు స్క్రూ కరెక్ట్గా అంటే మిషన్కి సంబంధించిన సూదులే మంచివి చూసుకొని తెచ్చుకోవాలన్నమాట షాప్ దగ్గర నుంచి. ఇక్కడ నేమ్ ఏమీ లేదు ఈ సూది మీద. సో నా దగ్గర ఇంకొక సూదులు ఉన్నాయి, అది పెట్టి చూస్తున్నాను అనమాట. అంటే కొంచెం అది ఫిట్ అవ్వకపోయినా, కింద ఆ నిడిల్ దగ్గర కొంచెము మొన షార్ప్ లేకపోయినా సరే క్లాత్ అనేది లాగేస్తుంది అనమాట దారం కుట్టేటప్పుడు. ఇప్పుడు ఈ సూది కూడా నేను పక్కకు పెట్టేసిన సూదేను. ఇది ఫిట్ చేశాను కదా, ఒకసారి దీంతో ఒకసారి స్టిచ్ చేసి చూపిస్తాను. ఇది ఏమైందంటే సూది కొంచెము మొన బాగోలేదన్నమాట. అక్కడ మొన కొంచెం పక్కకి వెళ్ళినా సరే మనకి క్లాత్ అనేది లాగేస్తుంది. ఇక్కడ చూడండి, కుడుతున్నాను చూస్తున్నారు కదా, ఇది కుట్టాక ఇలాగా సూది నీడిల్ అనేది కుచ్చొచ్చేస్తుంది. ఇదిగోండి, ఎలాగా కుట్టినా సరే కుచ్చు అనేది వచ్చేస్తుంది, అదంతా క్లాత్ అనేది డ్యామేజ్ అయిపోతుంది. ఇలాగ అయితే కుట్టిన క్లాత్ అనేది వేస్ట్ అయిపోద్ది, ఏది కుట్టుకున్నా అసలుకి నీట్నెస్ ఉండదు. చూస్తున్నారు కదా. సో ఈ నీడిల్ కూడా సరిపోదన్నమాట. ఇది అక్కడక్కడ దారం పడుతుంది, కుట్టు ఒక్కొక్క చోట వదిలేస్తుంది. సో ఇక్కడ ఈ స్క్రూస్ అన్నీ మనం బిగించుకోవాలన్నమాట. కరెక్ట్గా వచ్చే వరకు ఫస్ట్ మన రిపేర్ మనం మన మిషన్ని మనం ఫస్ట్ రిపేర్ చేసుకున్నాకనే, అప్పుడు కూడా బాగోలేదు అని అనుకుంటే ఇంకా కుట్టుపడట్లేదంటే మనం బయటికి తీసుకెళ్ళాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నీడిల్ పాయింట్ ఎలా ఉందో కరెక్ట్గా కూర్చునేటట్టే కంఫర్ట్గా అక్కడ మనం ఫిట్ చేయాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, వన్ వైపు ఫ్లాట్గా ఉంటుంది చూసారా, ఆ ఫ్లాట్ వైపు ఈ నీడిల్ని పెట్టాలి, పెట్టి బిగించాలి.
కరెక్ట్గా. అది కొంచెం పైకున్నా కొంచెం కిందకున్నా కుట్టు అనేది రాదు, అసలుకి వదిలేస్తుంది దారాన్ని. కరెక్ట్గా ఫిట్ చేసుకోవాలి, స్క్రూస్ అన్నీ కరెక్ట్గా టైట్ చేసుకోవాలన్నమాట. ఇది కానీ పాదం కానీ, మళ్ళీ పాదం కూడా పక్కకి పడకూడదండి. పాదం మీద కుట్టు పడిందంటే సూదులు ఇరిగిపోతాయి, అది కూడా చూసుకోవాలి జాగ్రత్తగా. కరెక్ట్గా నిడిల్ మధ్యలో పాదానికి మధ్యలో ఉందా లేదో చూసుకొని మొత్తం అన్ని స్క్రూస్ అన్నీ బిగించుకొని, ఇక్కడ పైనుంచి దారం వచ్చే స్ప్రింగ్ ఉంది చూసారా ఇక్కడ, అది కూడా కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలండి. ఫస్ట్ మనం చేయగలిగినంత మనం చేస్తే కనుక, ఇదిగోండి ఈ స్క్రూ కూడా ఒకసారి లూజ్ ఉందా టైట్ ఉందో చూసుకొని అప్పుడు ఒకసారి కుట్టి చూసుకోవాలి. ఇక్కడ చూడండి ఎన్ని చూసాను నేను. ఈ స్క్రూ ఒకటి కరెక్ట్గా టైట్ చేశాను, నీడిల్ మార్చాను అనమాట. ఇప్పుడు చూడండి కుట్టు అనేది పర్వాలేదు, పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మీకు ఇంకో క్లాత్ మీద కుట్టి చూపిస్తాను. దీని మీద మీకు పక్కన ఆ క్లాత్ ఆ కుట్లన్నీ ఉన్నాయి కదా, ఇంకో క్లాత్ మంచి క్లాత్ మీద కుట్టి చూపిస్తాను. అది దాని మీద ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇలాగా మన మిషన్ని మనమే రిపేర్ చేసుకోవచ్చండి, నీట్గా కుట్టొచ్చే వరకు ప్రాక్టీస్. అలానే బాబిన్ కేస్ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు, దారాలు అవి లేకుండా. అక్కడ దారాలు ఏమైనా పట్టేసినా సౌండ్ వచ్చేస్తుంది, పూస కుట్టు వస్తుంది అనమాట. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలాగా మన మిషన్ని మనమే రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇది వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే నా ఛానల్లోని వీడియోస్ని ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇది పూస కుట్టు అలా ఏం కాదండి, జస్ట్ థ్రెడ్ వదిలేస్తుంది కదా, ఆ కుట్టుని రిపేర్ చేశాను అనమాట. ఇప్పుడు నేను మంచిగా వచ్చిందా లేదా చెప్పండి, కామెంట్ చేయండి. Thank you for watching.